నా కోసం తిరిగి రావూ. ఇది ఒక తాత మనవరాలి నడుమ ఉన్న ఆ బంధం, ఆ బాంధవ్యం, ప్రేమ గురించిన కథనం. నేను అమెరికా వచ్చి 4 ఏళ్లైంది. అంటే తాతయ్యని చూసి 4 ఏళ్ళన్నమాట. ఆయన్ని చూడకుండా ఇంతకాలం ఉండడం ఇదే మొదటిసారి. హైదరాబాద్లో చదివిన నాళ్ళు వీలున్నప్పుడల్లా నేను మా ఊరు వెళ్ళడమో లేదా నాకిష్టమైన వంటకాలన్నీ చేయించుకొని నన్ను చూసేందుకు తాతయ్య వాళ్ళు హైదరాబాద్ రావటమో జరిగేది. టెక్సాస్లోని హ్యూస్టన్ యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చిన వెంటనే అమెరికా వచ్చేసాను. డిగ్రీ పూర్తయ్యాక సైకాలజీ మాస్టర్స్ చేస్తూ పార్ట్ టైం పనిచేస్తున్నాను. స్కాలర్షిప్ వస్తేనే పిహెచ్డి చేయాలని నిశ్చయించుకొని దానికి అవసరమైన పరీక్షలు రాసి అప్లికేషన్ పెట్టుకున్నాను. వారానికి 2 మార్లైనా తాతయ్యతో తప్పక మాట్లాడుతుంటాను. నేను రాసే కవితలని, కథలని అడిగి మరీ చదివించుకొని విని ఆనందిస్తారు తాతయ్య. మా నాన్న, మీ నాన్నలాగా నీవు రచయితివి కూడా తల్లి అని నీ మొదటి కవితా సంపుటి నేనే అచ్చువేయిస్తాను అంటూ ప్రోత్సహిస్తారు కూడా. ఇటీవలనే ఆయన అనారోగ్యం వల్ల ఆయనతో మాట్లాడలేకపోయాను. 75 ఏళ్ల వయసులోనూ దృఢంగా ఉండే తాతయ్య తిరిగి ఆరోగ్యవంతుడై నా కోసం 100 ఏళ్లు జీవించాలని దేవుడికి మొక్కాను. ఎట్టకేలకు నెల రోజుల తరువాత ఈరోజు తాతయ్య ఫోన్ లైన్లోకి వచ్చారు. నా గొంతు వింటూనే, కళ్యాణి ఎలా ఉన్నావమ్మా? నీతో మాట్లాడి యుగాలైనట్టుగా ఉంది. నిన్నెప్పుడెప్పుడు చూస్తానా అని బెంగగా ఉంది. అయినా నువ్వు వెళ్ళి కూడా చాలా కాలమైంది కదమ్మా. మాకందరికీ నిన్ను చూడాలనుంది. వీలు చూసుకొని కొన్నాళ్ళకైనా వచ్చి వెళితే బాగుంటుంది తల్లి అన్నారు తాతయ్య. తాతయ్యని చూడాలన్న బెంగ నాలోనూ అధికమైంది. ఫైనల్ ఎగ్జామ్స్ అవగానే తాతయ్య విషయం వివరించి మా డీన్ అనుమతి పొంది సెలవులకి తాతయ్యని చూసేందుకు వెంటనే బయలుదేరిపోయాను. ప్రయాణంలో నా ఆలోచన అంతా తాతయ్య గురించే. నాకున్న పెద్ద దిక్కు తాతయ్యే. ఆయన వల్లే నా జీవితం ఇంత సాఫీగా ఉంది. తల్లి తండ్రి తానే అయి నన్ను సాకారు తాతయ్య. పై చదువుల కోసమే పల్లెటూరి నుండి నన్ను జూనియర్ కాలేజీలో చేర్పించి హైదరాబాద్లో మకాం పెట్టించారు. ఖర్చుకి వెనుకాడక నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకున్నారు.
నా 18వ పుట్టినరోజున ఆయన పాదాలకు నమస్కరించి, మీ అపారమైన ప్రేమకి బదులుగా నేనేమివ్వగలను తాతయ్య అని కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు తాతయ్య నన్ను ఆశీర్వదిస్తూ, చూడమ్మా, తరతరాలుగా మన కుటుంబంలో వ్యవసాయం, చేనేత వస్త్రాలు, నగల వ్యాపారాలు తప్ప చదువులకి ప్రాముఖ్యతే లేదు. అందుకు భిన్నంగా నిన్ను ఓ ఉన్నత విద్యావంతురాలిగా చూడాలని, నీ విద్యకి తెలివికి గుర్తింపు పొందుతూ నీవు ఆ ఆకాశం అంత ఎత్తు ఎదగాలని ఆశపడుతున్నానురా. నా ఆశయం నెరవేరుస్తావా మరి అంటూ ఆయన అడిగిన వైనం, ఆ మాటలు నా మనసున నిలిచిపోయాయి. ఆయన మనసెరిగి ఆయన గర్వపడేలా విద్యారంగంలోనే ఎదగాలని సంసిద్ధమయ్యాను. ఇక మా పల్లెటూరంటే కూడా నాకెంతో ఇష్టం. 4 ఏళ్ల తరువాత మళ్ళీ మా పల్లెలో అడుగుపెట్టడం తలుచుకుంటేనే మనసు ఉరకలు వేస్తుంది. ప్రత్యేకించి మా తోట నడుమ నా కోసం తాతయ్య నిర్మించిన అందమైన పొందికైన వసతిని చూడబోతున్నానంటే మరెంతో ఆనందంగా ఆతృతగా ఉంది. దాని చుట్టూ రంగురంగుల పూల మొక్కలు నాటారట. అలా అలా అలల్లా సాగే ఆలోచనలతో 1.5 రోజుల సుదీర్ఘ ప్రయాణం తరువాత మా లోగిలి ముంగిట నిలిచాను. నన్ను చూడగానే తాతయ్య కన్నుల్లో కోటి దీపాలు వెలిగాయి. కళ్ల నుండి ఆనంద బాష్పాలు జలజలా రాలాయి. అమ్మాయి రాజ్యం, అరే బాబు సూర్యం, త్వరగా రండర్రా, చిట్టి తల్లి వచ్చేసింది అంటూ అందర్నీ కేకేశారు తాతయ్య. అందరూ నన్ను ఆప్యాయంగా ఆదరించారు. అక్కున చేర్చుకొని నానమ్మ, పిన్ని, బాబాయ్ మురిసిపోయారు. ఇక ఆ తరువాత నానమ్మ వంటలు, పిన్ని వడ్డనలు, అర్ధరాత్రి దాటే వరకు తాతయ్యతో కబుర్లు అయ్యాయి. తాతయ్యని చూడాలని అల్లాడిన నా మనసు తేలికైంది. ఆయన ఆరోగ్యంగా హుషారుగా ఉండడం నాకు సంతోషం అనిపించింది. 4 ఏళ్లలో ఎంత పెద్దదానివైపోయావే, అచ్చంగా మీ అమ్మ రజనీలా ఉన్నావిప్పుడు అంటూ కంటతడి పెట్టింది నానమ్మ. నిన్ను చూస్తే మాకు గర్వంగా ఉంది. చదువు పూర్తి చేసుకొని త్వరగా వచ్చేయ్ కళ్యాణి అంది పిన్ని. చదువుల సరస్వతివై తిరిగి రమ్మని తాతయ్యే నిన్ను విదేశాలు పంపించడంతో నేను అడ్డు చెప్పలేదు. కానీ నీవు లేక మన ఇల్లే కాదమ్మా, మన పల్లె కూడా కళ తప్పిందిరా కళ్యాణి అన్నారు బాబాయ్.
అన్ని సంగతులతో పాటు 15 ఏళ్ల క్రితం కోయంబత్తూరు నుండి వస్తూ రోడ్డు ప్రమాదంలో అనుకోని విధంగా చనిపోయిన అమ్మా నాన్నల్ని గుర్తు చేసుకున్నాను. అమ్మా నాన్నల స్థానంలో నాకు అన్నీ తానే అయ్యాడు తాతయ్య అనుకుంటూ తోటలోని నా ప్రత్యేక వసతి వైపు నడిచాను. ఇక పరీక్షలు, ప్రయాణాలు గురించిన ఆలోచనలు మానేసి నా ఊరు తల్లి ఒడిలో సేద తీరనున్నాను. తారలు పొదిగిన నీలాకాశాన్ని చూస్తూ తోటలో ఆరుబయట మెత్తని పరుపులపై అలిసి సొలిసిన నేను ఆ రాత్రి హాయిగా నిద్రపోయాను. తొలికోడి కూత నన్ను నిద్రలేపింది. సుతిమెత్తని చిరుగాలి హాయిగా ఉంది. చుట్టూ చూస్తే ఆ పల్లె వాతావరణం ఎంతో ఆహ్లాదంగా అనిపించింది. ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాను. చుట్టుముట్టి చిందులు వేస్తున్న మా పల్లె అందాల గురించి నా మనస్సులో చక్కని భావనలు పెల్లుబికాయి. తొలిపొద్దు పొడవగా తెలతెల్లవారగా నునులేత నీరెండ మేనంత తాకగా అప్పుడే విచ్చుకున్న గులాబీల సరసన సువాసనలు గుప్పిస్తూ సంపంగల సందడులు. కళ్ళు తెరిచి ఒళ్ళు విరిచి పరికించి చూస్తే ఆరు బయట ఆదమరిచి నిదరోయే పాపలు, అల్లంత దూరాన పొగమంచు దారుల్లో గుడ్డుగోద మల్లేసే ఊరి కుర్ర కుంకలు, కూరగాయ గంపలతో నడిచేటి కాంతలు, వెనువెంటే కదులుతూ వయ్యారి గొల్లభామలు, ప్రతి లోగిలి ముంగిట వెలిసే రంగవల్లులు, పల్లెటూరు ఆరబోసే రంగుల హరివిల్లులు. అలా ప్రకృతి అందాలని ఆస్వాదిస్తూ తెల్లారేంత వరకు గడిపాను. తెల్లారాక తాతయ్య వద్ద చేరి అమెరికా కబుర్లు చెప్పాను. ఆయనతో కలిసి మాకిష్టమైన రాగి రొట్టెలతో ఉల్లికారం తిన్నాను. ఇక ఆ పైన చందన చూర్ణం కలిపిన నలుగుల స్నానాలు చేయించింది పిన్ని. నానమ్మ చేసిన పాయసాలు కడుపు నిండా సేవించాను. పల్లె ప్రకృతితో పాడాలని, చిందులాడాలని తుళ్ళుతూ తేలుతూ నాకు తెలిసిన నా పల్లె దారుల్లోకి సాగిపోయాను. సర్కారీ బడి పిల్లలతో కాసేపు కేరింతలాడాను. నాకెంతో ఇష్టమైన పెద్దమ్మ గుడిలో వరస దివ్వెలు పేర్చాను. అక్కడున్న ఆడంగులతో కలం కలిపి మంగళారతులు పాడాను. అయ్యవారు పంచిన తీర్థప్రసాదాలు భక్తితో తిన్నాను. ఇక సేద తీర్చుకోను చెట్టు నీడన చేరగానే పడిగంట గణగణతో బిలబిలమంటూ బయటికి దారి తీశారు పిల్లవాళ్ళు. చింత చెట్టు నీడన చేరి కబుర్లు పలహారాలు మొదలుపెట్టారు. ముచ్చటేసి వారితో కాసేపు నేను కలిసిపోయాను. నేనొచ్చిన 2 వారాలకి నా 21వ పుట్టినరోజు ఓ ఉత్సవంలా జరిపించారు తాతయ్య. ఇదిగో మా కళ్యాణి పుట్టినరోజు, ఎల్లుండి అందరూ భోజనానికి వచ్చేయండి అంటూ నానమ్మ పిన్ని ఊరంతా పిలిచేశారు.
తాతయ్య బాబాయ్ ఊరికి పెత్తందారులు, నానమ్మ పిన్ని పల్లెలోని పడతులకు ముఖ్య సలహాదారులు. దాంతో ఊరంతా కదిలి వచ్చేసింది. పిన్ని బాబాయ్ల కూతురు మా వనజక్క కూడా తన ఇద్దరు చిన్న పిల్లలతో వరంగల్ నుండి నన్ను చూసేందుకు వచ్చింది. పొద్దున్నే వేదపఠనం, ఆ తరువాత అన్నదానం అయ్యాక 21 మంది ఆడపిల్లలకి పట్టుపరికినీలు, లక్ష్మీకాసులు ఇప్పించారు తాతయ్య. మరునాడు పొద్దుటే హ్యూస్టన్లోని మా యూనివర్సిటీ నుండి అందిన శుభవార్త నన్ను ఉక్కిరి బిక్కిరి చేసింది. PhD చేసేందుకు నేను పెట్టుకున్న స్కాలర్షిప్ అర్జీ ఆమోదించబడిందని తెలిపినప్పుడు తాతయ్య ఆనందం అంబరాన్నంటింది. ఇక తరువాత 4 రోజుల పాటు వనజతో, వనజ పిల్లలతో సరదాగా గడుస్తుంది. వనజక్క తిరిగి వెళ్లేలోగా పూజలు నోములు చేశాము. తాతయ్యతో ఆడుతూ పాడుతూ హాయిగా గడిపేస్తున్నాను. మధురమైన అనుభూతులతో మనసు నింపుకుంటున్నాను. ఇక సమయం కూడా వేగంగా గడిచి తిరిగి వెళ్ళవలసిన రోజు రానే వచ్చింది. ఆ మరునాడే నా తిరుగు ప్రయాణం కావడంతో మరోసారి ఊరు చూద్దామని చిన్ననాటి స్నేహితురాళ్లతో కలిసి చెరువులు, కొలనులు, చేనేత పగ్గాలు సాయంత్రం వరకు తిరిగి అలిసిపోయాను. చివరిగా ఓసారి గుడిలోని గులాబీ తోటలు చూడాలని అటుగా అడుగులు వేస్తున్న నాకు గబక్కున తాతయ్యతో బంతి భోజనాల మాట గుర్తొచ్చి పరుగు పరుగున కదిలి ఇంటి దారి పట్టాను. దారి పొడుగునా ఎంతో ప్రశాంతత. పురివిప్పిన నెమళ్ళు, చెమ్మచెక్కలాడుతూ చిన్నారులు దర్శనమిచ్చారు. పొలం పనులు ముగించుకొని సేద తీరుతున్న వారి తల్లిదండ్రులు కూడా ఆగుపించారు. ఆ ఊరి తలుపులతో మలుపులు తిరుగుతూ కోవిల పక్కనే ఉన్న మా లోగిలి చేరాను. చిరునగవులతో ఎదురయ్యారు తాతయ్య. ఎందరి దిష్టి తగిలిందో అంటూ పసుపు నీళ్లు తిప్పేసింది పిన్ని. విస్తళ్లు వేసి వడ్డనలు చేసింది నానమ్మ. ముందుగా తాగమని వెండిగిన్నెలో పాయసం అందించాడు బాబాయ్. ఇన్నాళ్లకి ఊరు వచ్చిన నన్ను ప్రేమలు ఆప్యాయతల్లో ముంచెత్తుతున్నారు. భోజనాలు అయ్యాక నన్ను ఆసనంపై కూర్చోబెట్టి జరగబోయే పెళ్లికి అంటూ చేయించిన రవ్వల నగలు, వడ్డాణం బహుమతిగా ఇచ్చారు పిన్ని బాబాయ్. నా వాటా ఆస్తిపాస్తుల్లోని కొత్త చేరిక వివరాలు నా చేతికి అందించారు తాతయ్య. నోట మాట లేక వాక్కయ్యాను. ఇదంతా ఏమిటి అంటూ తాతయ్యని వారించలేకపోయాను. తాతయ్య కళ్ల నుండి జలజలా కన్నీళ్లు. వ్యధ నిండిన మదితో వణికే చేతులతో తల నిమురుతూ నా చేయి వదల్లేదు ఆ సాయంత్రం. అంతటి వాత్సల్యానికి, నా అదృష్టానికి మనసులోనే దేవుడికి శతకోటి ప్రణామాలు చేశాను.
తెల్లారే లేచి పయనమయ్యాను. బరువైన హృదయంతో అందరికీ వీడ్కోలు చెప్పాను. తాతయ్య గదిలోకి ఆఖరున వెళ్ళాను. పందిరి మంచం పైన నిర్జీవంగా ఒరిగిన తాతయ్యని చూశాను. నివ్వెరపోయి ఆయన దగ్గరికి పరుగు తీశాను. బిగ్గరగా పిలుస్తూ తాతయ్యని కుదిపాను. ఉలుకు పలుకు లేని తాతయ్యని చూసి భరించలేని దుఃఖంతో అల్లాడిపోయాను. నాకు కొండంత అండగా ఉండే తాతయ్య ఇక లేడేమో అన్న తలంపుతో తల్లడిల్లిపోయాను. తాతయ్య ప్రేమలో మురిసిపోయిన నేను ఆయన అలా నిర్జీవంగా చూడటం తట్టుకోలేకపోతున్నాను. గుండె రోదిస్తున్నా గొంతు పెగలడం లేదు. అంతా శూన్యంగా మారిపోయింది. నన్ను వదిలి వెళ్ళకు తాతయ్య, నన్ను దిక్కులేని దాన్ని చేయమాకు తాతయ్య, నా కోసం తిరిగి రావయ్యా, నాకండగా నువ్వు ఉండాలి తాతయ్య అని ఆయన ఛాతీపై వాలి బోరున రోదిస్తున్న నా వద్దకు పరుగున వచ్చారు ఇంటిల్లిపాది. అదండి నా కోసం తిరిగి రావు అన్న కథ. ఓపిగ్గా విన్నందుకు మీకందరికీ ధన్యవాదాలు.
కాదండి, చాలా చాలా బాగుంది. ఎందుకంటే నాస్టాల్జియా ఏమంటారు, ప్రతి వాళ్ళు మనందరం ఎప్పుడప్పుడు ఏదో విధంగా అనుభవించింది. తాతయ్య గారు కాకపోతే ఇంకొకళ్ళు.
అదే.
చాలా చక్కగా చెప్పారు. టచింగ్ గా ఉంది, బాగా టచింగ్ గా ఉంది. మీరు చెప్పిన విధానం కూడా చాలా బాగుంది.
Thanks అండి.
ధన్యవాదాలు.
Thank you sir.
నాకు అనుమానం కళ్యాణి గారు మీరేనేమో అని.
ఆహా, కాదు, కానీ మాకు పల్లెటూరు ఉంది. మా తాతయ్య చాలా చిన్నప్పుడే పోయారు. సో కానీ అలా ఉంటే బాగుంటుంది కదా, అంత ప్రేమలు, అంత వాత్సల్యం, అంత పట్టుదల, నువ్వు పైకి రావాలి అనే వారి కోరిక, అవన్నీ అలా ఉంటే బాగుంటుంది కదండి.
బాగుంది చాలా. చాలా బాగుంది, చాలా బాగుంది. అండ్ మధ్య మధ్యలో ఎక్కడైతే ఆ భావుకత ప్రదర్శించాలో అక్కడ ఖచ్చితంగా ఆ నక్షత్రాలు పొదిగిన ఆకాశం అక్కడ ఒక చోట, ఇంకా ఉదయాన్ని వర్ణించే చోట చాలా బాగున్నాయి వర్ణనలు కూడా చాలా బాగుంది.
అన్న
చాలా బాగుందండి.
Coming from you, thank you so much అండి.
యా.